నటుడు నటిస్తాడు, సినిమాల్లో అయినా జనంలో అయినా అదంతా ఆర్టిఫిషియల్. ఇక నిజమైన నేత జీవిస్తాడు, ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటాడు, ప్రజల కష్టాలు తీరుస్తాడు, వారికి కావాల్సిన అన్ని ప్రాజెక్టులు, పథకాలు, పనులపై అవగాహన పెంచుకుంటాడు. జగన్ అదే చేశారు, ప్రజల్లో విశేషమైన ఆదరణ పొందారు. కానీ ఇప్పుడు యాక్టర్ నుంచి పొలిటీషియన్ గా మారిన PawanKalyan అసలు పాలనపై ఏమాత్రం అనుభవం లేదని అర్థమవుతుంది. అతడి అనుభవ రాహిత్యంతో ప్రెస్ మీట్లలో నవ్వుల పాలవుతున్న దృశ్యాలు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. తాజాగా సాగునీటి ప్రాజెక్టులపై పవన్ కు ఏమాత్రం అవగాహన లేదు. ప్రాజెక్టులు అర్థం కావడం లేదని, ఈ మెగావాట్లు గిగావాట్లు ఏంటో తెలియడం లేదని, తన పేషీని కూడా తనకు అర్థమయ్యే భాషలో చెప్పాలని కోరానని పవన్ తన తెలియని తనాన్ని బయటపెట్టాడు. ప్రాజెక్టుల నిర్వహణ, విద్యుత్ ఉత్పత్తిపై అవగాహన లేదని చేతులెత్తేశారు పవన్. అయితే జగన్ మాత్రం పోలవరం సహా ఏపీలోని ప్రతి ప్రాజెక్టుపై ఎంత ప్రాజెక్టు వ్యయాలు, అందులోని పవర్ ఎంత తీయొచ్చు, ఎంత మెగావాట్ల విద్యుత్ పొందొచ్చు అన్నది క్లియర్ కట్ గా చెప్తారు. అంతలా ప్రాజెక్టులపై జగన్ కు పట్టుంది, పట్టు పెంచుకున్నారు కూడా. ఇదే పవన్ కు అర్థం కాని విషయం. అందుకే పవన్ వర్సెస్ జగన్ సామర్థ్యాలపై ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. పవన్ చర్యలు కూడా, పరిశీలించే పనులు కూడా జగన్ పాలన గొప్పతనాన్ని చూపించేలానే ఉన్నాయి. అందుకే పవన్ ను కేవలం యాక్టర్ గా చూపిస్తే జగన్ ను ఆర్టిస్ట్ గా చూపిస్తున్నారు.
అంటే ఈ ప్రాజెక్ట్ నేను ఇందాక అడిగింది ఏంటంటే, అందరినీ మా పేషెంట్ కూడా అడిగింది, అసలు ఈ ప్రాజెక్టు దీని ఏం చేస్తే ఈ ప్రాజెక్ట్ నాకు అర్థమయ్యే మామూలు భాషలో చెప్పండి. నాకు ఈ మెగావాట్లు గిగావాట్లు నాకు ఎందుకు కొంచెం అర్థం కావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నాకు మెగావాట్లు గిగావాట్లు నాకు ఎందుకు కొంచెం అర్థం కావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
Wherein they're taking around about 250 megawatt of firm power and around about 1,000 megawatt of renewable energy is being created exclusively for that purpose to supply firm power of 250 megawatt in another state. So this would be a game changer in the days to come, and Andhra Pradesh state offers an exclusive opportunity for many of them who are interested in green power, who are interested in decarbonizing the economies. Our topography is such that we have a capacity of more than 33,000 megawatt available. So this is going to be one project which would be showing the light for this entire country how green power could be generated.